సీజ్ చేయాలి నారాయణ విద్యా సంస్థలను. సీజ్ చేయాలి నారాయణ విద్యా సంస్థలను. నమోదు చేయాలి క్రిమినల్ కేసులు నారాయణ విద్యా సంస్థలపై వెంటనే. నమోదు చేయాలి నారాయణ విద్యా సంస్థలపై క్రిమినల్ కేసులు వెంటనే.
ఈరోజు అనంతపురం నగరంలో నారాయణ విద్యా సంస్థలో చరణ్ అనే మొదటి సంవత్సరం చదువుతున్న విద్యార్థి ఫీజుల వేధింపు కారణంగా మరి గత 3 రోజుల క్రితం బిల్డింగ్ పై ఎక్కి దూకి మరి మరణించడం జరిగింది. ఇంతవరకైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, జిల్లా విద్యాశాఖ అధికారులు కావచ్చు, జిల్లా కలెక్టర్ గారు కావచ్చు, ఇంతవరకు నారాయణ విద్యా సంస్థలపైన ఏమాత్రం కూడా చర్యలు తీసుకోలేదు. మరి తక్షణమే నారాయణ విద్యా సంస్థల యాజమాన్యాలపైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలా, మంత్రి నారాయణ బర్తరఫ్ చేయాలని చెప్పేసి ఈరోజు ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో అన్నం పెట్టలేదనే కారణంతో వాళ్ళు అక్కడ ఉన్నటువంటి హాస్టల్ వార్డెన్ను మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో మరి సస్పెండ్ చేయడం జరిగింది. దాన్ని విద్యార్థి సంఘాలుగా మేము హర్షిస్తున్నాం. ఇవాళ విద్యార్థులకు ఒక్క పూట అన్నం సరిగా పెట్టలేదని చెప్పి ఇవాళ అక్కడ ఉన్నటువంటి వార్డెన్ని సస్పెండ్ చేస్తా ఉన్నారు. ఇవాళ మంత్రి నారాయణ ఉన్నటువంటి కళాశాలలో విద్యార్థి మరణించినప్పటికీ ఇంతవరకు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఏమాత్రం కూడా స్పందించలేదు. ఎందుకంటే మీ క్యాబినెట్ మినిస్టర్, మీ క్యాబినెట్ మంత్రివర్గంలో ఉన్నటువంటి ఒక మంత్రి కళాశాలకు సంబంధించి మాత్రమే కాబట్టి ఈరోజు మీరు ఆ ఘటన పైన ఏమాత్రం కూడా స్పందించకుండా ఉన్నారు. ఒకవైపు మరి విద్యాశాఖ మంత్రినా లేదంటే ట్విట్టర్ శాఖ మంత్రి అని చెప్పి మేము నారా లోకేష్ గారిని అడుగుతున్నాం. వాళ్ళ మేము అధికారంలోకి వస్తే పేద మధ్యతరగతి బడుగు బలహీన విద్యార్థులకు అండగా ఉంటామని చెప్పి గొప్పలు చెప్పి అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం ఇవాళ తన మంత్రివర్గంలో సంబంధించిన నారాయణ కళాశాలలో విద్యార్థి చనిపోతే ఇంతవరకు మంత్రి నారా లోకేష్ గారు ఎందుకు స్పందించలేదని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఇవాళ తక్షణమే ఇవాళ విద్యార్థి మృతికి నైతిక బాధ్యత వహిస్తూ ఇవాళ మంత్రి నారాయణ తక్షణమే రాజీనామా చేయాలని చెప్పి ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ జిల్లాలో నారాయణ విద్యా సంస్థల ప్రభుత్వ నిబంధనలు పాటించకుండా మరి విచ్చలవిడిగా నడుపుతా ఉన్నారు. ఇవాళ కనీసం జిల్లాలో ఉన్నటువంటి DEO గారు కావచ్చు, ఆర్ఐఓ గారు కావచ్చు, ఆ విద్యా సంస్థ పర్యవేక్షించినటువంటి పాపాసులు ఒక కళాశాలతో పర్మిషన్, ఒక విద్యా సంస్థ పేరుతో పర్మిషన్ తెచ్చుకొని మరొక విద్యా సంస్థతో మరి నడుపుతా ఉన్నప్పటికీ ఇంతవరకు DEO గారు కానీ ఆర్ఏఓ గారు కానీ అటువైపు కన్నెత్తి చూసినటువంటి పాపాన పోలేదు. అలాంటి కళాశాల తక్షణమే సీజ్ చేయాలని చెప్పి ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇంటర్మీడియట్ పరీక్షలు కూడా రేపు నెలతో ప్రారంభమవుతున్నాయి. ఫీజులతో సంబంధం లేకోకుండా ప్రతి విద్యార్థికి కూడా హాల్ టికెట్లు ఇష్యూ చేయాలా. ఇలాంటి ఘటన మరో పునరావృతం కాకోకుండా నారాయణ కళాశాల యాజమాన్యాల పైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలని చెప్పేసి ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద